హలో గైస్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం ఒంగోలులోని Addanki busstand దగ్గర ఉన్నాము. మేము ఈరోజు హైదరాబాద్ వెళ్తున్నాము. ఇది వచ్చేసి వీడియో మేము వెళ్ళింది May 25th something like that, అప్పుడు వెళ్ళామన్నమాట. మేము ఇప్పుడు ఇక్కడ Addanki busstand దగ్గర బస్సు కోసమని కూర్చొని ఉన్నాము. ఇక్కడ Addanki busstand దగ్గర ఇక్కడ ఒక చెప్పుల షాప్ ఉంది, Bilal biryani point opposite side. అక్కడ కూర్చో ఉన్నాం అనమాట. మా బస్సు వచ్చేసి అక్కడ చెన్నుపాటి పెట్రోల్ పంప్ ఉంది కదా, అక్కడ ఆగుతుంది అనమాట. మాకు తెలియక ఇక్కడ కూర్చున్నాము. నేను ఇంకా అక్కడి నుంచి డైరెక్ట్గా అక్కడికి వెళ్ళాము. నేను వీడియో తీద్దామని ఇక్కడి నుంచి అటు బల్లమేటి సెంటర్ ఉంది కదా, అక్కడ దాకా వెళ్ళాను అనమాట. బల్లమేటి సెంటర్ అక్కడ ట్యాంకీ, మళ్ళీ అక్కడ మీ సేవ అవన్నీ కదా, అవన్నీ కూడా షూట్ చేద్దామని అటు వెళ్ళాను. ఇది left side Addanki busstand. ఈ టైం వచ్చేసి నైట్ 12 అయింది. ఇక లాస్ట్ బస్ అనమాట. ఏందో చాలా లేట్ అయింది. నేను 11:30కి మేము రైట్ టైం, మా రైట్ టైము లగేజ్ చూడండి అక్కడ పెట్టి మేము అంతా ఇక్కడ కూర్చున్నాం అనమాట. ఈ దీని తర్వాత మనం హైదరాబాద్ నుంచి షిరిడి వెళ్ళాము. ఆ వీడియోస్ కూడా నెక్స్ట్ వస్తాయి అన్నమాట. నేను వీడియో పెట్టి దాదాపుగా 40 డేస్ అయినట్టుంది. నేను అటు ఇటు తిరుగుతా, మళ్ళీ ఈ మధ్య హెల్త్ బాగాలేదు, జ్వరాలు వచ్చినాయి. అందుకని నేను ఈ మధ్య వీడియోస్ ఏం పెట్టలేదన్నమాట. ఇక నుంచి మళ్ళీ పెట్టడానికి ట్రై చేస్తాను. నేను ఇక్కడి నుంచి కొంచెం ముందుకెళ్ళాను. అది పూల కొట్లు అవన్నీ ఉంటాయి కదా, గోపికృష్ణ థియేటర్కి వెళ్ళే దారి అవన్నీ ఉంటాయి కదా, అటు వెళ్ళాను అనమాట. ఇంకా బస్సులు ఏం రాలేదు ఇక్కడ, జస్ట్ మేము వెయిట్ చేస్తూ ఉన్నాము. మా వాళ్ళు అక్కడ కూర్చో ఉన్నారు. నేను వీడియో తీద్దామని అలా ముందుకెళ్ళాను. ఈలోపు బస్సు వచ్చింది. మా వాళ్ళు నా కోసం వెతుకుతూ ఉన్నారు. ఇదేమాట కావేరీ ట్రావెల్స్ ఆఫీసు. ఇక్కడ ఇంకో బస్సు ఒకటి ఉంది, కావేరీ కావేరీ వి కావేరీ అని 2-3 ఉన్నాయి. ఇది వేమూరి ట్రావెల్స్, అన్నీ వాళ్ళే అన్నమాట. వేమూరి కావేరి, వి కావేరి, అలా కావేరి అంటే బాగా ఫేమస్ కాబట్టి ఇంకా ఆ పేరు ఉంచేసి మిగతా అన్నీ పెట్టారు. ఇక్కడ అన్ని బస్సులు వెయిట్ చేస్తున్నవి. ఇదేం బస్సు, ఇది కూడా కావేరీ బస్సే. ఇప్పుడు మనం ఎక్కువ స్లీపర్ ప్రిఫర్ చేస్తున్నారు అందరూ. స్లీపర్ మాత్రం చాలా బాగుంటున్నాయి ప్రతి చోట. మేము కూడా స్లీపరే బుక్ చేసాము. అక్కడ అన్నగారి స్టాచ్యూ ఉంది. ఇది ఎలక్షన్ కోడ్ అప్పుడు అన్నమాట, అందుకని అది అలా మూసేసింది విగ్రహము. ఇటు మనం వెళ్తే బల్లమేట వెళ్తాము. ఇక్కడ ఒక పూల ఉండే కొట్టుండిద్ది. అక్కడ చూడండి ట్యాంకీ, ఆ ట్యాంకీ పక్కనే మీ సేవ ఉండేది ఇంతకుముందు. టైం వచ్చేసి మనకి కరెక్ట్గా 12:30 అయిందనమాట.
ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ 1:30 నైట్.
12:30. మా బస్సు చాలా లేట్ అయింది, 12 అయింది అప్పుడు. అందుకని ఎవరూ లేరు, నిర్మానుష్యంగా ఉందన్నమాట.
ఎవరు లేరు, 12 అయింది. 12కి ఇలా వీడియో తీస్తున్నాను.
మేము వెళ్ళిన రోజు కూడా అది సండే అనుకుంటా, నాకు కరెక్ట్గా గుర్తులేదు.
బస్సు అయితే రాలేదు.
ఇదేనమాట సర్కిల్. అటు సైడ్ వెళ్తే మనం కృష్ణా థియేటర్కి వెళ్తాము, గోపికృష్ణ థియేటర్కి. నేను మళ్ళీ ఇక్కడి నుంచి అటు సైడ్ వెళ్ళాను.
అన్ని పూల కొట్లు అన్నీ క్లోజ్ ఇప్పుడు.
అటు సైడ్ వెళ్ళి నడుచుకుంటా బిలాల్ దాని దగ్గరికి వెళ్ళాను. ఇది సోనో విజను. పూల కొట్లు అన్నీ ఏం లేవు ఇప్పుడు. నేను ఇంకా ఇటు నుంచి స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్ళాను. ఆలోపు మా బస్సు వచ్చింది. అదిగో వెళ్తుంది కదా, అదే అనుకుంటా, నేను గమనించలేదు. మా వాళ్ళేమో నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much. ఇక్కడ ఒక బండి, ఇది ఏం బండి, ఇది బిస్కెట్స్ బండి అనమాట. ఈ బళ్ళు మాత్రం మా చిన్నప్పుడు చాలా బాగుండేవి. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు ఒక్కొక్క బండి అట్లా కనిపిస్తూ ఉందన్నమాట. మా వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు, అందుకని నేను ఇంకా ఈ డివైడర్ దాటి అటు వెళ్ళేసి బ్యాగ్ తీసుకొని వెళ్ళామన్నమాట. Thank you, thank you very much.
ఏందో.
ఏయ్!